గ్యాస్ ట్రబుల్ను నిర్లక్ష్యం చేస్తే ఏకంగా ఆరోగ్యం మొత్తం ట్రబుల్ అవుతుందని KHAMMAM లోని Shri Sai Maruti general laparoscopic laser hospital gastro surgeon doctor A Mohan అన్నారు. సరైన ఆహార నియమాలు పాటించకుండా గ్యాస్ ట్రబుల్ మాత్రలు అతిగా వాడితే అనేక అనారోగ్య సమస్యలు వస్తాయన్నారు. కడుపు నొప్పిని తేలికగా తీసుకోవద్దని Shri Sai Maruti hospital gastro surgeon doctor Mohan తో మా KHAMMAM జిల్లా ప్రతినిధి Vanam Nagaiah face to face.
Gas trouble tablets అతిగా వాడటం వల్ల మనిషి ఆరోగ్యమే ట్రబుల్లో పడుతుందా? అసలు మనిషికి వచ్చే సాధారణ కడుపు నొప్పులన్నీ గ్యాస్ ట్రబుల్తో వచ్చే నొప్పులా? అసలు కడుపు నొప్పి గల కారణాలు ఏంటి? అలాగే జీర్ణాశయ వ్యవస్థకు సంబంధించి అనేకమైనటువంటి రుగ్మతలతోటి ప్రస్తుతం మనుషులు బాధపడుతున్నారు. ఈ నేపథ్యంలో అసలు గ్యాస్ ట్రబుల్ అనేవి ఎందుకు వస్తుంది, అట్లాగే జీర్ణ వ్యవస్థకు సంబంధించి అనేకమైనటువంటి సమస్యలు మనకు వివరించేందుకు మనతో పాటు KHAMMAM లోని Shri Sai Maruti hospitals gastro surgeon, అలాగే general laparoscopic and gastro surgeon doctor A Mohan గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
ప్రధానంగా అసలు సాధారణంగా వచ్చే కడుపు నొప్పి అన్నీ కూడా గ్యాస్ ట్రబుల్తో వచ్చాయా, అయితే కడుపు నొప్పిని గ్యాస్ ట్రబుల్ని ఏ విధంగా మనం చూడాలి, దాని గురించి ఒకసారి చెప్పండి.
అందరికీ నమస్కారాలండి. నా పేరు డాక్టర్ మోహన్. నేను general laparoscopic and gastro surgeon, Sai Maruti హాస్పిటల్లో పనిచేస్తున్నాను. చాలామంది జనాలు ఏంటంటే కడుపులో ఎక్కడ నొప్పి వచ్చినా గ్యాస్ ట్రబుల్ అనుకోవడము, ఊర్లలో కామన్గా ట్యాబ్లెట్ తీసుకోవడము, మరీ ముఖ్యంగా చేసే మెయిన్ ఒక నెగ్లిజెన్స్ కింద నేను తీసుకుంటాను. ఎందుకు అంటే కడుపులో ఎక్కడ నొప్పి వచ్చినా గ్యాస్ ట్రబుల్ కాదండి. దయచేసి ఒక ప్రైమరీగా మీరు ఊర్లో ఒక కడుపులో నొప్పి వస్తే జనరల్గా లోకల్లో ఉన్న అందుబాటులో ఉన్న ఒక మెడికల్ ప్రాక్టీషనర్స్ దగ్గరికి వెళ్ళి మీరు ఒక ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఒక రోజుల్లో ఆ నొప్పి తగ్గకపోతే ఖచ్చితంగా హాస్పిటల్కి వచ్చి స్కాన్ చేయించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కడుపులో నొప్పికి ఒక వేల సంఖ్యలో అంటే కారణాలు ఉంటాయి. మనకి ఎగ్జాక్ట్గా మనం అన్ని గ్యాస్ ట్రబుల్ అనుకొని చేసే నిర్లక్ష్యం వల్ల పేషెంట్కి ప్రాణం మీదకి కూడా తీసుకొస్తూ ఉంది ఇలాంటి నిర్లక్ష్యము. సో ఈ గ్యాస్ ట్రబుల్ అనేది ఒక వేగ్ టర్మ్. పేషెంట్స్ కూడా మన దగ్గరకు వచ్చేసి ఏంటమ్మా మీ బాధ ఏంటి అంటే సార్ గ్యాస్ ట్రబుల్ అంటారు. అసలు గ్యాస్ ట్రబుల్ అనే దానికి జనరల్ అసలు దానికి ఒక మీనింగ్ లాగా తీసుకోలేదు, it's vague term. So patient specific complaints ఏంటి అనేది మనం తెలుసుకుంటే వాళ్ళకి ఆయనకి కడుపులో నొప్పి ఉందా, కడుపులో మంటలాగా వస్తుందా, మొత్తం పుల్లటి తేపుల్లాగా రావడమా, కడుపు ఉబ్బరంగా ఉండడమా, మోషన్స్ ఫ్రీగా కాకపోవడమా, లేదంటే అతిగా విరేచనాలు రావడమా, ఇవన్నీ జనరల్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అంటే సిచ్యువేషన్స్ ఉంటాయి. సో ఇందులో ఏంటంటే అందరూ గ్యాస్ ట్రబుల్ అనుకుని ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల జరిగే నష్టాలు చాలా ఉన్నాయి. అది ఈ కడుపులో నొప్పికి స్టార్టింగ్ ఫ్రమ్ the normal కండిషన్లో తీసుకుంటే అక్యూట్ అపెండిసైటిస్ లాంటిది కూడా 24 గంటల కడుపులో నొప్పి కూడా కావచ్చు, లేదా గాల్ బ్లాడర్లో స్టోన్ వచ్చేసి గాల్ బ్లాడర్ వాపు వచ్చేసి నొప్పి రావడం జరగవచ్చు, లేదా ప్యాంక్రియాటైటిస్ ఉండొచ్చు, లేదంటే పేషెంట్ పేగుకు సంబంధించిన మిగతా చాలా రకాల ఇన్ఫెక్షన్స్ కండిషన్స్ ఉండొచ్చు, తర్వాత అది మామూలు కిడ్నీ స్టోన్స్ లాంటిది కూడా ఉండుండొచ్చు. సో ఇలా నంబర్ ఆఫ్ కారణాలు ఉంటాయి. ఈ అన్ని కారణాలు మనం ఒక స్కానింగ్ ద్వారా తెలుసుకోగలిగితే పేషెంట్కి ఎర్లీగా ట్రీట్ చేయడానికి అవకాశం ఉంటుంది సార్. సో అన్ని కడుపులో నొప్పి అనేది గ్యాస్ ట్రబుల్ కాదు
సార్. అట్లాగే డాక్టర్ గారు, ఇప్పుడు ప్రతి ట్యాబ్లెట్ వాడాలన్నా డాక్టర్ గారు ఏం చేస్తారంటే గ్యాస్ ట్రబుల్కి సంబంధించినటువంటి ఉదయాన్నే పరిగడుపున చేసుకోవాలని ట్యాబ్లెట్ చెప్తారు. దానికి సంబంధించి అతిగా ఈ ట్యాబ్లెట్లు వాడటం వల్ల ఏమైనా సమస్య ఉంటే ఎంతకాలం వాడితే అది మంచిది గ్యాస్ ట్రబుల్కి సంబంధించి?
సార్. ఇది మంచి క్వశ్చన్ అండి, చాలామంది జనాలకు తెలియాల్సిన అవసరం ఉంది ఇది. సో మనం కామన్గా ఇండియా ప్రాక్టీస్లో ఏంటంటే కడుపులో నొప్పి వచ్చి జనరల్గా ఏ మెడికల్ షాప్కి వెళ్ళినా ఒక గ్యాస్ టాబ్లెట్ ఇవ్వండి పరిగడుపుతుంది అంటే కామన్గా ఇచ్చేస్తూ ఉంటాం. ఈ గ్యాస్ టాబ్లెట్స్ చాలా మందికి తెలియకుండా, దీనికి ఒక లిమిట్ అనేది తెలియకుండా, ఎప్పుడు వాడాలి ఎంతవరకు వాడాలి అనేది తెలియకుండా నెలల తరబడి సంవత్సరాల తరబడి వాడే పేషెంట్స్ కూడా నా దగ్గరకు వస్తూ ఉంటారు సార్. ఇది చాలా మంచి పాయింట్, దీన్ని మీరు ఇది చేసినందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఈ గ్యాస్ టాబ్లెట్స్ అనేది కంటిన్యూస్లో వాడకూడదు, దీనివల్ల కూడా చాలా నష్టాలు ఉన్నాయి. ఈ నష్టాలు అనేది మీరు తెలుసుకోగలగాలి. అండ్ మీ అంతటా మీరుగా మెడికల్ షాప్కి వెళ్ళి దయచేసి టాబ్లెట్స్ తీసుకోమాకండి. సో ఇలా మీరు టాబ్లెట్స్ వాడడం వల్ల వచ్చే నష్టాలు ఏంటంటే ఆ గ్యాస్ టాబ్లెట్ మీరు ఒక ప్రతి దానికి ఒక సర్టెన్ డయాగ్నోసిస్, మీకు ఏ టైప్ ఆఫ్ ఆ గ్యాస్ట్రైటిస్ అనేది ఉంది, ఆ ఏ టైప్ ఆఫ్ మీకు GRD గ్యాస్ట్రోఇసోఫేజియల్ రిఫ్లక్స్ డిసీజ్ అనేది ఉంది, అది మెడిసిన్స్తో ఎంతవరకు తగ్గుతుంది, మెడిసిన్స్ తగ్గకపోతే నెక్స్ట్ సర్జికల్ ఆప్షన్స్ ఏంటి, ఇది ఒక పెద్ద సబ్జెక్టు. సో మీరు ఇన్ జనరల్గా రెగ్యులర్గా వాడే ట్యాబ్లెట్స్ వల్ల నష్టాలు చాలా ఉన్నాయి. ఈ ట్యాబ్లెట్స్ ఒక సర్టెన్ లిమిట్ వరకే వాడాలి, అది కూడా కరెక్ట్గా డాక్టర్స్ అడ్వైజ్ ఇస్తేనే మీరు తీసుకోవాలి. ఈ ట్యాబ్లెట్స్ పొద్దున్నే పరిగడుపున మనకు తెలియకుండా నెలల తరబడి వాడడం వల్ల మనకి పొట్టలో ఉండే నార్మల్ ఫ్లోరా అనేది చాలా డిస్టర్బ్ అవుతుంది. లోపల తయారయ్యే యాసిడ్ రెగ్యులర్గా కావాల్సినవన్నీ చాలా డిస్టర్బ్ అవుతుంది. దీనివల్ల పేగులలో మనకి అరుగుదల కావాల్సిన అబ్జార్ప్షన్ అవ్వాల్సిన మెగ్నీషియం అయితే ఏమి, తర్వాత మిగతా విటమిన్ B12 అయితే ఏమి, ఈ రక్తహీనతకి కూడా ఇది ఒక మెయిన్ కారణము. ఈ రక్తహీనత అంటే B12, మెగ్నీషియమ్స్, మిగతా చాలా రకాల ఇవి అనేది అబ్జర్వ్ అవ్వకపోవడం వల్ల సో మిగతా అబ్జార్ప్షన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలా కాకుండా ఈ ట్యాబ్లెట్స్ అనేది ఈ లాంగ్ టర్మ్ ప్రాసెస్లో వాడడం వల్ల ఒకటి acute kidney injuries, kidney failures చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈవెన్ హార్ట్ అటాక్, గుండెపోటు వచ్చే ఛాన్సెస్ కూడా ఈ లాంగ్ టర్మ్ చాలా నెలల తరబడి వాడే గ్యాస్ ట్రబుల్ టాబ్లెట్స్ వల్ల కూడా గుండెపోటు, తర్వాత హెపాటిక్ లివర్ డిసీజెస్ కూడా వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి సార్. సో అతిగా గ్యాస్ ట్రబుల్ వాడడం అనేది కూడా వాడకూడదు. దీనికి ఒక లిమిట్, మ్యాక్సిమం ఒక 8 వీక్స్, ఒక 4 వీక్సా, ఒక 8 వీక్సా, ఒక టైం పీరియడ్ వరకు మనం వాడుతాము సార్.
సార్ ఇంకోటి, ఇప్పుడు ప్యాంక్రియాటైటిస్ అంటే ఏంది? దానివల్ల ఎక్కువ మంది అంటే మద్యం తాగే వాళ్ళల్లో ఇది ఎక్కువ వస్తుంది, వస్తే చాలా సీరియస్ కండిషన్లోకి వెళ్ళిపోతారు పేషెంట్ అనేటువంటిది.
సార్
అసలు ఏంటి అది, ఎందుకు వస్తుంది అది, దాని యొక్క సమస్యలు ఏంటి సార్?
ఎస్ సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది అంటే మన లైఫ్ అనేది ఇప్పుడు ఈ చాలా చాలా మంది ఏంటంటే ఆల్కహాల్కి బాగా అడిక్ట్ అవుతా ఉన్నారు, వాళ్ళకున్న ప్రెషర్స్కో డిఫరెంట్ రీజన్స్కి. ఈ ప్యాంక్రిటైటిస్ అనేది చాలా ఎక్కువగా one of the main reason for acute అంటే పెయిన్ అబ్డమెన్. ఇందాక నేను చెప్పినట్టుగా కడుపులో నొప్పికి ఇది కూడా one of the main reason. ఈ కడుపులో నొప్పితో వచ్చి పేషెంట్ పొట్ట టైట్గా ఉబ్బరంగా వచ్చి కంటిన్యూస్ వామిటింగ్ వచ్చినా కూడా ఆ పేషెంట్ కూడా గ్యాస్ ట్రబుల్ అనుకునే వస్తారు మన దగ్గరికి. సో ఆయనకి ఇలా ఆ కారణాలన్నీ మనం ఇవాల్యుయేట్ చేస్తే one of the main reason for acute pancreatitis ఈ క్లోమ గ్రంథి అనేది, ప్యాంక్రియాస్ అనేది క్లోమ గ్రంథి తెలుగులో. అది మనకి లోపల మనం తినే ఆహారంలోకి సంబంధించిన ఇన్సులిన్, గ్లూకోగాన్ వేరే ఇంకా హార్మోన్స్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. సో ఈ ప్యాంక్రియాస్ అనేది బాగా ఆల్కహాల్ తాగే పేషెంట్స్లో మెయిన్గా వస్తూ ఉంటుంది సార్. ఇది one of the first most reason. రెండోది గాల్ బ్లాడర్లో చేదులో రాళ్ళు ఉండడం వల్ల కూడా ఆల్కహాల్ తాగని వాళ్ళకి కూడా ప్యాంక్రియాటైటిస్ వస్తుంది. So alcohol not only the reason for pancreatitis. So alcohol కాకుండా ఇలా బాగా ప్యాంక్రియాటైట్ అంటే గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్న పేషెంట్స్కి ప్యాంక్రియాటైటిస్ రావచ్చు, లేదంటే బాగా కొలెస్ట్రాల్ బాగా హెవీగా ఉన్న పేషెంట్స్కి ప్యాంక్రియాటైటిస్ రావచ్చు, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వేరే food habits and hormonal problems related రావచ్చు. ఇలా ప్యాంక్రియాటైటిస్కి చాలా రకాల కారణాలు, ముఖ్యంగా ఆల్కహాల్ అండ్ గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉండడం, ఈ కొలెస్ట్రాల్ అనేది హెవీగా పెరగడం, బాగా ఎక్కువగా లావుగా ఒబేసిటీ ఊబకాయం ఉన్న పేషెంట్స్లో ప్యాంక్రియాటైటిస్ ఎక్కువగా చూస్తూ ఉంటాం సార్.
సార్ ఇంకోటి, ఇప్పుడు ప్యాంక్రియాటైటిస్ వచ్చిన వాళ్ళల్లో లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళకి ఎలాంటి సీరియస్ కండిషన్ ఉంటుంది?
ఎస్ సార్, ఈ ప్యాంక్రియాటైటిస్ అనేది ఒకటి అక్యూట్ ప్యాంక్రియాటైటిస్, రెండోది క్రానిక్ ప్యాంక్రియాటైటిస్. అక్యూట్ అంటే ఇమీడియట్గా ఇప్పుడు ఆయన సడన్గా బిఫోర్ డే 3-4 డేస్ కంటిన్యూస్గా మందు తాగేసి మన దగ్గరికి ఒకటేసారి కడుపులో నొప్పి, వామిటింగ్, పొట్ట బాగా టైట్గా ఉండడము, కంటిన్యూస్గా వామిటింగ్ ఉండడము, ఈవెన్ యూరిన్ అండ్ మోషన్స్ కూడా స్టక్ అయిపోయి పేషెంట్స్ వస్తూ ఉంటారు సార్. సో ఇది అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ కింద మనం తీసుకొని ఆ పేషెంట్కి ట్రీట్ చేస్తూ ఉంటాం. ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ కాస్త repeated attacks number of attacks దాటిన తర్వాత ఆ పేషెంట్ క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ కిందకి కన్వర్ట్ అవుతూ ఉంటారు. సో ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్లో కూడా మరి ముఖ్యంగా ఏంటంటే చాలా రకాల కాంప్లికేషన్స్ ఉంటాయి. ఈ జబ్బు చాలా సీరియస్, అంటే చాలా క్రిటికల్కి సంబంధించింది. ఈ పేషెంట్స్ ఇలాంటి ఒక 100 మంది పేషెంట్స్ మన దగ్గరికి వస్తే not only మన ఈ లిటరేచర్లో కూడా దీనికి చాలా హై రేట్ ఆఫ్ మోర్టాలిటీ, అంటే డెత్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ డెత్ రేట్ అనేది ఎలాగ వస్తుంది, ఎందుకు వస్తుంది అంటే ఈ ప్యాంక్రియాటైటిస్లో మరీ ముఖ్యంగా కిడ్నీ ఫెయిల్ అవ్వడము, పేషెంట్కి సడన్గా హార్ట్ అటాక్ లాంటివి రావడము, రెండు వైపులా ఊపిరితిత్తులలో నిమ్ము లాంటిది వచ్చేసి పేషెంట్ శ్వాస కష్టం అయిపోయి రెస్పిరేటరీ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోతూ ఉండడము, తర్వాత పేషెంట్కి సివియర్ పెరలైటిక్ ఐలియస్ అంటాం, బాగా ఆ ప్యాంక్రియాస్ అనేది మరీ ఎక్కువగా వాపు రావడం వల్ల పొట్ట పేగులన్నీ ఎటువంటి కదలిక లేకుండా పొట్టంతా టైట్గా అయిపోయి, సో ఇలాంటి సిచ్యువేషన్స్తో అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ కాంప్లికేషన్స్ మనం చూస్తూ ఉంటాము. తర్వాత క్రానిక్ ప్యాంక్రియాటైటిస్, ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్లో రిస్క్ చాలా ఎక్కువ, ఈ డెత్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో జనాలు చాలా జాగ్రత్తగా ఇమీడియట్గా అన్ని రకాలుగా కడుపు నొప్పికి కారణం నార్మల్ గ్యాస్ ట్రబుల్ అనుకుని నిర్లక్ష్యం చేయకుండా తొందరగా హాస్పిటల్కి వచ్చి ఐసీయూలో అడ్మిట్ చేసి ఆ పేషెంట్కి కరెక్ట్ పర్ఫెక్ట్ టైంలో ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. లేదంటే డెత్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది అక్యూట్ ప్యాంక్రియాటైటిస్లో. ఈ క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ అనేది రిపీటెడ్గా జరుగుతూ ఉండడం వల్ల అక్యూట్ అటాక్స్ నుంచి క్రానిక్ వెళ్ళిన తర్వాత ఆ పేషెంట్స్కి ఆ ప్యాంక్రియాస్ అనేది పని చేయడం తగ్గిపోవడం వల్ల అక్కడ జరిగే తయారయ్యే ఈ హార్మోన్స్, ఇన్సులిన్స్ ఇవన్నీ ఎఫెక్ట్ అవ్వడం వల్ల పేషెంట్కి షుగర్ అటాక్ అవుతూ ఉంటుంది. ఎంత లావు పేషెంట్స్ అయినా ఒక ప్యాంక్రియాటైటిస్ అటాక్స్ రిపీటెడ్ తర్వాత పేషెంట్కి మొత్తం బాగా బక్క చిక్కిపోతూ ఉంటారు, అన్నం అరుగుదల అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఈవెన్ మోషన్స్ స్టేటోరియా అంటాం, అంటే మొత్తం ఫ్యాటీ కలర్ మొత్తం మోషన్స్ అంతా డిఫరెంట్ చేంజెస్ వచ్చేస్తూ ఉంటుంది. సో ఈ పేషెంట్ చాలా లైఫ్ లాంగ్ రిస్క్లోకి బాధపడుతూ ఉంటారు ఆ షుగర్స్ అనేది అటాక్ అవడం వల్ల. ఒక టైం పీరియడ్ తర్వాత ఆ పేషెంట్స్కి ఆ ప్యాంక్రియాస్ లోపల కూడా రాళ్ళు తయారైపోయి ఆ రిపీటెడ్ అటాక్స్ వచ్చేసి పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నప్పుడు వాళ్ళకి సర్జరీస్ కూడా మనం చేస్తూ ఉంటాం సార్. ఆ సర్జరీస్ లాప్రోస్కోపీ, ఓపెన్స్ రెండు రకాలుగా చేస్తూ ఉంటాం.
సార్, అసలు ప్యాంక్రియాస్ చేసేటువంటి పని ఏంటి? అసలు ప్యాంక్రియాస్ గ్రంథి
ప్యాంక్రియాస్లో అదే ఇందాక చెప్పినట్టుగా నేను ఇన్సులిన్ గ్లూకగాన్ హార్మోన్స్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఈ ఇన్సులిన్ అనేది మనకి బాడీలో మనకి షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అది బాగా ఎఫెక్ట్ అయినప్పుడు పేషెంట్స్కి షుగర్ వస్తూ ఉంటుంది సార్.
అట్లాగే అసలు ఇవన్నింటినీ సక్రమంగా బాడీ సమగ్రంగా జీర్ణ వ్యవస్థ ఉండాలంటే ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి, ఎలాంటి ఆహారాన్ని తీసుకుంటే మంచిదని అంటారు మీరు?
సార్ ఇది ఇంపార్టెంట్ అండి. మనం బాడీలో వచ్చే ఎటువంటి జబ్బులకైనా ఫుడ్, ఆహార నియమాలు అనేది చాలా అతి ముఖ్యమైనవి. మనము ఈ మరీ ముఖ్యంగా చూసుకుంటే ఈ గ్యాస్ట్రైటిస్ పేషెంట్స్లో అయితే ఏమి, ప్యాంక్రియాటైటిస్ పేషెంట్ అయితే, గాల్ బ్లాడర్లకు సంబంధించిన స్టోన్స్ సంబంధించిన అయితే ఏమి, ఇంకా పైల్స్ కానీ, ఫిషర్ కానీ, ఫిస్టులాస్ కానీ, ఇంకా బాడీలో వచ్చే ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రిలేటెడ్కైనా ఫుడ్ హ్యాబిట్స్ అనేది చాలా ముఖ్యము. ఈ పేషెంట్స్ ఏంటంటే రిపీటెడ్గా ఎక్కువగా నాన్ వెజ్ తీసుకుంటూ ఉండడము, ఎక్కువ ఫ్రైస్ తింటూ ఉండడము, ఎక్కువగా చాయ్ కాఫీస్ ఫ్రీక్వెంట్స్గా బాగా రోజుకు ఒక 8-10 సార్లు దాకా చాయ్ తాగుతూ ఉంటారు, స్పైసీ ఫుడ్ బాగా స్పైసీ తింటూ ఉంటారు, ఆయిల్ ఫుడ్, పచ్చళ్ళు, మరీ ముఖ్యంగా పచ్చళ్ళు. సో ఈ పికిల్స్ అనేది స్ట్రిక్ట్గా అవాయిడ్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ చాలామంది ఊర్లలో మనం ఎండాకాలం వచ్చిందంటే పచ్చళ్ళు పెట్టుకోవడము, ఆ పికిల్స్ అనేది దాంట్లో చాలా పెద్ద మేజర్ ఇష్యూ ఉంది సార్, అది చెప్పాలా. ఆ పికిల్స్ ఎక్కువ రోజులుగా మనం తినడం వల్ల ఒక్కోసారి పొట్టకు సంబంధించిన క్యాన్సర్కి కూడా అది one of the main reason ఈ పికిల్స్, ఈ పచ్చళ్ళు అనేటివి. సో ఈ పచ్చళ్ళు అనేది స్ట్రిక్ట్గా అవాయిడ్ చేయాలి. సో ఈ పచ్చళ్ళు, కారం, చికెన్, మటన్, చాయ్, కాఫీలు, స్పైసీ ఫుడ్లు ఇవి స్ట్రిక్ట్గా తగ్గించుకోవాలి. ఫ్రై ఐటమ్స్ తగ్గించుకోవాలి. ఇవి తగ్గించుకోగలిగితే మనం టైంకి ఫుడ్ తినడము, చాయ్ కాఫీస్ని అవాయిడ్ చేయడము, ప్రాపర్గా నిద్రపోవడము, సరిగా రెస్ట్ లేకపోయినా కూడా బాడీలో మనకున్న స్ట్రెస్కి ఈ HCl లోపల ఉండే ఈ యాసిడ్ అనేది ఎక్కువగా సీక్రెట్ అవ్వడం వల్ల కూడా సివియర్ అల్సర్స్కి మనకు దారితీస్తూ ఉంటుంది సార్. సో టైంకి తిండి తినడము, ప్రాపర్ తిండి తినడము, మంచి నిద్రపోవడం, ఇవన్నీ సమపాలలో చేసుకోగలిగితే మనకి గ్యాస్ట్రైటిస్ని తగ్గించుకోగలుగుతాం సార్.
ఇప్పుడు సాయి మారుతి, శ్రీ సాయి మారుతిలో ఇప్పుడు గ్యాస్ట్రో దీనికి సంబంధించి సర్జన్ సంబంధించి ఏమేమి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి?
సార్ జనరల్గా కడుపులో నొప్పి ఎక్కడొచ్చినా పేషెంట్కి చాలామందికి తెలియదు ఎక్కడ చూపించుకోవాలనేది. సో ఫస్ట్ ప్రైమరీగా ఒక జనరల్ సర్జన్ are ఒక గ్యాస్ట్రో సర్జన్కి ఫస్ట్ కడుపులో నొప్పి వచ్చినప్పుడు వాళ్ళు అన్నిటికీ వాళ్ళంతటా వాళ్ళుగానే ఇది కిడ్నీ రాయి అనుకొని ఎక్కడ పక్కల నొప్పి వస్తే కిడ్నీ రాయి డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోవడం, ఇంకా ఎక్కువ ఇంకో దగ్గరికి పైకి వచ్చిందంటే అది గ్యాస్ ట్రబుల్ని గుండె నొప్పి అనుకొని గుండె డాక్టర్కి వెళ్ళిపోవడం, లేదా గుండె డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన గ్యాస్ ట్రబుల్ కాదు అని మళ్ళీ ఇటు షిఫ్ట్ చేయడం, ఇవన్నీ మల్టిపుల్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ప్రైమరీగా స్క్రీన్ చేయాల్సిన, కన్సల్ట్ చేయాల్సిన డాక్టర్ కడుపులో నొప్పి ఎక్కడ వచ్చినా, ఈవెన్ స్టార్టింగ్ ఫ్రమ్ ఎపిగ్యాస్ట్రియం ఎక్కడ వచ్చినా మనం ఫస్ట్ ఒక జనరల్ లాప్రోస్కోపిక్ సర్జన్ are ఒక గ్యాస్ట్రో సర్జన్ కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం చాలా ముఖ్యంగా ఉంది సార్. ఇది తెలియకపోవడం వల్ల కడుపులో ఇక్కడ నొప్పి వచ్చేసి అది గ్యాస్ అనుకొని గుండె డాక్టర్ దగ్గర వెళ్ళిపోయి అంటే వాళ్ళు నెగ్లెక్ట్ చేయడం, అటు నుంచి ఇటు ఇది చేయడం వల్ల చాలా రకాల పేషెంట్స్కి నష్టం జరుగుతూ ఉంది. మన హాస్పిటల్లో వచ్చేసి గ్యాస్ట్రో రిలేటెడ్ అన్ని రకాల laparoscopic, basic laparoscopic and advance laparoscopic surgeries అన్నీ చేస్తున్నాం సార్. తర్వాత అన్ని రకాల Piles, fissure, fistula, varicose veins వీటన్నిటికీ మనం లేజర్ పద్ధతిలో ఆల్మోస్ట్ 2017 నుంచి మనం స్టార్ట్ చేసాము. ఇది KHAMMAM లో 2017 నుంచి 17 డిసెంబర్ నుంచి ఈ piles, fissure, fistula, varicose veins వీటన్నిటికీ లేజర్ పద్ధతిలో చేస్తున్నాము. గ్యాస్ట్రో సంబంధించిన అబ్డామిన్ రిలేటెడ్ అన్ని రకాల సర్జరీస్ అన్ని basic and advance laparoscopy, endoscopics అన్ని చేస్తున్నాం సార్.
డాక్టర్ గారు, ఇంకోటి, ఇప్పుడు కొంతమంది భోజనం చేసిన వెంటనే మోషన్కి వెళ్ళడం, అట్లా ఒక రోజులోనే 3-4 సార్లు 5 సార్లు మోషన్కి వెళ్ళడం జరుగుతుంది. అసలు ఎందుకు అట్లా జరుగుతుంటుంది వాళ్ళకు? ఎందుకు అట్లా ఫ్రీక్వెంట్గా?
ఎస్ సార్. సార్ మంచి క్వశ్చన్ సార్. ఇది ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా కామన్ కంప్లైంట్ లాగా అయిపోయింది సార్ ఇది. దీన్ని కూడా జనాలు గ్యాస్ ట్రబుల్ లాగా కన్సిడర్ చేస్తున్నారు. అది కాదు. ఈ రోజుకి డైలీ ఒక 3-4 టైమ్స్ మోషన్స్ వెళ్ళడం అనేది కొంతమందిలో నార్మల్గా ఉండొచ్చు, కొంతమందిలో అబ్నార్మల్ ఉండొచ్చు. ఈ అబ్నార్మల్ అని ఎప్పుడు డిసైడ్ చేస్తాము అంటే, ఆ పేషెంట్ కొంతమంది తినగానే ఒక అరగంటలోనే పొద్దున్నే జనరల్గా వెళ్తారు, మళ్ళీ టిఫిన్ చేసినాక మళ్ళీ ఒక అరగంటకి వెళ్తారు, మళ్ళీ మధ్యాహ్నం తినగానే మళ్ళీ వెళ్తారు, మళ్ళీ నైట్కి, అలా రోజు వారి మీద మొత్తం ఒక 3-4 టైమ్స్ ఒక 4-5 సార్లు రోజు మోషన్స్ విరేచనాలు వెళ్తూ ఉంటే ఆ పేషెంట్స్కి ఏంటంటే it's not కొన్నిసార్లు నార్మల్ కండిషన్లో ఉండొచ్చు, కొన్ని అబ్నార్మల్ కండిషన్. దీన్ని నార్మల్ అబ్నార్మల్ ఎలా డిసైడ్ చేస్తామంటే కొలనోస్కోపీ చేయించుకోవాలి సార్. ఈ పేషెంట్స్కి ఈ మోషన్స్ ద్వారం ద్వారా, ఈ మోషన్ ద్వారం ద్వారా కింద నుంచి మొత్తము కొలనోస్కోపీ చెక్ చేస్తాం మనము.
నిలబడు
సో ఆ పేషెంట్స్కి ఈ పెద్ద పేగు లోపల ఉండే ప్రాబ్లమ్స్ చాలా రకాలు కనిపిస్తూ ఉంటుంది. ఈ పెద్ద పేగు లోపల ఉండే ఈ ఐబిఎస్ ప్రాబ్లం అంటాం దాన్ని. ఈ ఐబిఎస్ అనేది లోపల ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్, దీంట్లో ulcerative colitis and Crohn's disease, ఒక్కోసారి ట్యూబర్క్లోసిస్.
సార్లు చెప్పాను.
ఇలాంటి పేషెంట్స్కి రిపీటెడ్గా రోజుకు 4-5 సార్లు విరోచనాలు అవడానికి ఇది one of the main reason. ఈ పేషెంట్స్ కడుపులో నొప్పి, రోజుకు 4-5 సార్లు విరోచనాలు వెళ్ళడము, మోషన్స్లో అప్పుడప్పుడు బ్లడ్ పడిపోవడము, బాగా బక్క చిక్కిపోవడం, అంటే సడన్గా వెయిట్ లాస్ అవ్వడం, ఇది మరీ ముఖ్యమైన కంప్లైంట్స్ వస్తూ ఉంటారు. ఈ పేషెంట్స్ దయచేసి నిర్లక్ష్యం చేయకండి. ఇది ఖచ్చితంగా హాస్పిటల్కి వచ్చి కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఈ పేషెంట్స్ కొలనోస్కోపీ చేయించుకొని మీ పరిస్థితి అనేది నార్మల్ అబ్నార్మల్ తెలుసుకొని ట్రీట్మెంట్ తీసుకోగలిగితే మీకు కరెక్ట్ టైంలో ట్రీట్మెంట్ అందితే మీకు మంచి జరిగే అవకాశం ఉంది. సో రోజుకు 4-5 సార్లు విరోచనాలు పోవడం కూడా నార్మల్ కాదు. దీన్ని ఖచ్చితంగా హాస్పిటల్కి వచ్చి చూపించాల్సిన అవసరం ఉంది సార్.
కాబట్టి జీర్ణ వ్యవస్థ ఏదైతే ఉందో అది సక్రమంగా ఉంటేనే మనిషి మనుగడ కొనసాగుతుంది, మనిషి యొక్క జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడతాయి. అంతే తప్ప ప్రధానంగా జీర్ణ వ్యవస్థే అన్ని ఆరోగ్యాలకి, అన్ని వ్యవస్థల సమతుల్యతకు కారణమని చెప్పి డాక్టర్ ఏ మోహన్ గారు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ వీరబాబుతో వనం నాగయ్య.